అద్భుతం రామకృష్ణ పండితులు గారు, మీరు ఇంత కఠినమైన సమస్యని ఎంత సులువుగా పరిష్కరించారంటే అది చిన్నపిల్లల ఆటలాగా.
పిల్లల ఆట కాదు మహారాజా, మెదడుతో ఆడే ఆట.
అద్భుతం. మహామంత్రి గారు.
మహారాజా,
మా అభిప్రాయం ప్రకారం మీ చేతిలో ఏదైతే వజ్రం ఉందో అది రామకృష్ణ పండితుల గారి చేతిలో ఇంకా శోభాయమానంగా ఉంటుంది.
గురువుగారు, గురువుగారు చూస్తున్నారా మీరు? నిన్నటి వరకు రామకృష్ణ పండితులు చిన్నా చితక పురస్కారాలకు సంతోషించేవారు.
గురుగారు, ఇప్పుడు రామకృష్ణ పండితుడి దృష్టి రాజకీయ ఖజానా మీద ఉంది. ఇక ఇప్పుడు రామకృష్ణ పండితుడు వజ్రం కంటే తక్కువైన ఏ పురస్కారాన్ని స్వీకరించరు. కావాలంటే మీరే చూడండి.
ధనిమణి, భగవంతుడు అందరికీ ఒక అవకాశం ఇస్తాడు. ఈరోజు ఇతనిది, రేపు
రేపు రేపు గురువుగారు, ఈ రామకృష్ణ పండితుడు మీకు రేపనే రోజే రానివ్వడు కదా.
గడిచిపోయిన రోజుల్లో అయితే రామకృష్ణ పండితుడు ముందే అవకాశం లేకుండా చేశాడు.
మహారాజా, పురస్కారం పొందేవారి కంటే పురస్కారం ఇచ్చేవారి గౌరవం, మర్యాద పురస్కారంలో దాగి ఉంటుంది. రామకృష్ణ పండితుడు పురస్కారాన్ని అవహేళన చేసి సూటిగా మీ గౌరవాన్ని కించపరిచారు మహారాజా.
అనుమతిప్పించండి మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, ఈ విధంగా నిండు సభని వదిలి మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మహారాజా, సభ నుంచి తొలగించబడ్డ రాజసభికుడు తెగిపోయిన ఒక గాలిపటం లాంటివాడు. అతనికి కొంచెం కూడా తెలియదు. దారం నుంచి వేరైన తరువాత అది ఎవరైనా చిన్నపిల్లవాడికి దొరికి అతని చిరునవ్వుకి కారణమవుతుందో, లేక ఏదైనా చెట్టులో చిక్కుకొని చిరిగిపోతుందో, లేక వీచే గాలికి దారి తెన్ను లేకుండా దూరంగా వెళ్ళిపోతుందో. బహుశా మీరు మర్చిపోయి ఉండొచ్చేమో, నేను సభ నుంచి తొలగించబడ్డాను.
రామకృష్ణ పండితులు గారు, మేము కూడా చాలా గాలిపటాలు ఎగరేశాం. దారాన్ని కాస్త వదిలేస్తే అది గాలిపటం తెగిపోవడం అవదు.
అంటే ఏమిటి మహారాజా?
అంటే రామకృష్ణ పండితుల వారి శిక్ష నిలిపివేయబడుతుంది. రామకృష్ణ పండితులు గారు, మీరు ఈ సమస్యని పరిష్కరించారు కాబట్టి ఈ వజ్రం మీకే దక్కి తీరాలి. మరి మీరు దీన్ని ఎందుకు తిరిగిచ్చేస్తున్నారు?
మహారాజా, నేను సమస్యని పరిష్కరించలేదు, ఇంకా చిక్కుల్లో పడేశాను.
ఎందుకంటే రామేశ్వరరావు గారి కోరికా పత్రం ప్రకారం ఒక రహస్య సాంకేతిక సందేశం ఉంది. అది ఇప్పటి వరకు వెలుగులోకి రానేలేదు. మరి నేను ఏ మొహం పెట్టుకుని పురస్కారాన్ని స్వీకరించగలను?
రామకృష్ణ పండితులు, సమస్య పరిష్కారం అయిపోయింది. ఈ ముగ్గురి కుమారుల తండ్రి గారి కోరికల పత్రం అనుగుణంగా వజ్రాల పంపకం జరిగిపోయింది కదా. కానీ మీరేమో సమస్య పరిష్కరింపబడలేదు అంటున్నారా?
అవును మహారాజా, వజ్రాల పంపకం అయితే అయిపోయింది. అది రామేశ్వరరావు గారు కోరుకున్నట్టే. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ కోరికా పత్రం జాగ్రత్తగా చూస్తే ఇది కేవలం ఒక మామూలు పత్రం కాదు మహారాజా. ఇది ఒక తండ్రికి తన కుమారులకి మధ్య జరిగిన సంభాషణ. ఒక తండ్రి తన కుమారులకు రాసిన చివరి సందేశం.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, అద్భుతం.
మహారాజా, ఇక ఇందులోని అసలు విషయానికి వస్తే, ఇటువంటి తండ్రెవరైనా ఉంటారంటారా? తన మరణానంతరం ఎవరైనా ఇటువంటి పొడుపు కథలు వారసత్వంగా వదిలేళ్తారా? నాకు తెలిసినంతవరకైతే ఉండరు. అయినా సరే రామేశ్వరరావు గారు ఇలా చేసి వెళ్లారు. ఎందుకు?
అవును మహారాజా, ఈ విషయం గురించి సభలో ఎవరూ దృష్టి పెట్టలేదు. చివరికి ఈ అన్నదమ్ముల ముగ్గురు కూడా ఆలోచించలేదు.
బహుశా స్వర్గీయ రామేశ్వరరావు గారికి ఈ విషయం గురించి తెలుసుండదు. ఏంటంటే అది విజయనగర రాజ్యంలోని రాజ్యసభలోని ముఖ్య సలహాదారులు రామకృష్ణ పండితులు అని. వారికి కేవలం ఒకే ఒక పని తెలుసు, అసంభవాన్ని సంభవం చేయడం.
మహారాజా, స్వర్గీయ రామేశ్వరరావు గారి లేఖలో వారి చివరి కోరిక కూడా గుప్తంగా దాగుంది.
రామకృష్ణ పండితుల వారు, రామేశ్వరరావు గారి చివరి కోరిక సంగతి పక్కన పెట్టండి. ముందు మీ కోరికేమిటో చెప్పండి. అప్పటి నుంచి ఒకే విషయాన్ని తిప్పి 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 మీరు సభా సమయాన్ని వృధా చేస్తున్నారు. మాకైతే మీరు అర్థమైన విషయాన్ని చెప్పబోతున్నారనిపించడం లేదు.
ఆచార్య, రామకృష్ణ పండితులు గారు, ఇప్పుడు మీరు చెప్పిన దానికి అర్థమేమిటి? స్వర్గీయ రామేశ్వరరావు గారు సంపద పంపకాలే జరగకూడదనుకున్నారా?
అవును మహారాజా, పరిస్థితుల నుంచి ఆవిర్భవించిన సంకేతాలన్నీ ఇదే నిజం అనేలా చేస్తున్నాయి. వారు సంపదని అసలు పంచాలనే అనుకోలేదు.
కానీ ఎందుకు?
ఎందుకంటే ఇది అందరికీ తెలిసిన విషయమే. సంపద పంపకాలతో పాటు కుటుంబం కూడా విడిపోవటం జరుగుతుంది. ఒక చనిపోతున్న వ్యక్తికి ఇంతకంటే గొప్ప కోరిక ఇంకేముంటుంది చెప్పండి? ఏ కుటుంబాన్నైతే ఆయన ఇంత ప్రేమగా పెంచారో, తీర్చిదిద్దారో, అది ఆయన చనిపోయిన తర్వాత కూడా కలిసిమెలిసి ఉండాలని, ఎప్పటికీ వేరు కాకూడదని
మహారాజా, మా తండ్రి గారు ఏం కోరుకున్నారో నాకిప్పుడు అది కనిపిస్తోంది. మేం ముగ్గురం అన్నదమ్ములం ఎప్పుడూ కలిసి ఉండాలని అనుకున్నారు. ఇదంతా మాకు అర్థమయ్యేలా రామకృష్ణ పండితులు గారే చెప్పారు. నేను నిండు సభలో స్వర్గస్థులైన నా తండ్రి గారికి మాటిస్తున్నాను, మేము ఎప్పటికీ వేరు కాము. పైగా ఈ సంపద కుటుంబం మొత్తానికి చెందింది.
శారదా, శారదా.
ఎత్తండి ఎత్తండి. మీ ఇద్దరిలో ముందు ఎవరు ఎవరిని ప్రశ్నించారు? మీరు ఎవరని వాళ్ళు తమ చెయ్యెత్తండి. నేను ముందు వాళ్ళకే సమాధానం చెప్తాను. సరే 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 సరే, ఆగండి ఆగండి, కొట్టుకోకండి. నేను మీ ఇద్దరికి ఒకరికి ఒకరిని పరిచయం చేస్తాను. అత్తయ్య, తను నా స్నేహితురాలు వరలక్ష్మి. వరలక్ష్మి, వీరే మా ఆ, నీకెలా తెలుసు?
అత్తయ్య. నువ్విప్పుడే కదా అన్నావు.
అత్తయ్య, తను నన్ను కలవడానికి వచ్చింది. నిండు సౌభాగ్యవతిగా వర్ధిల్లు. ఇలా మేం కాదు, అత్తయ్య అంటున్నారు. అత్తయ్య మౌనవ్రతం చేస్తున్నారు కదా అనేది ఆవిడే అయినా మాట్లాడేది నేను. అత్తయ్య, మేమిద్దరం లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటాం. లోపలికి వెళ్ళి మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది? లోపల దాక్కొని ఎవరు మాట్లాడుకుంటారో తెలుసా? ఎవరైనా ఏదైనా తప్పు దాస్తున్నప్పుడు మాత్రమే. నీ స్నేహితురాలు వచ్చింది కదా, తనని కూర్చోబెట్టు, తినడానికి తాగడానికి ఏమైనా పెట్టు, ప్రశాంతంగా మాట్లాడుకో. లేదత్తయ్య, మేము లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటాం. అత్తయ్య, జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా చూడండి. మేమిద్దరం స్త్రీలం కదా. అరే, నేను కూడా స్త్రీనే కదా. అవునత్తయ్య, మీరు కూడా స్త్రీనే. అందుకే మీరు అర్థం చేసుకోగలరు. మహిళల కడుపు ఏమైనా తినడం వల్ల నిండదు, కడుపు నిండా కబుర్లు చెప్తేనే నిండుతుంది. చూడండి అత్తయ్య, నా స్నేహితురాలు నన్ను కలవడానికి వచ్చింది. మరి నేను తనతో మాట్లాడకపోతే తను తప్పుగా అనుకుంటుంది కదా. అత్తయ్య, మీరు ప్రశాంతంగా కూర్చొని జపం చేసుకోండి. మేము లోపలికి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటాం. పద.
ఇప్పుడు చెప్పు, ఏమిటంత ముఖ్యమైన విషయం? హఠాత్తుగా నువ్వు ఇక్కడికి వచ్చేసావు, పైగా నాతో ఒంటరిగా మాట్లాడాలి అన్నా.
విషయం అలాంటిది మరి, అందుకే పరుగులు తీస్తూ నీకు చెప్పడానికొచ్చాను. అయినా రాకుండా ఎలా ఉంటాను? నువ్వే కదా నా మంచి స్నేహితురాలివి. తెలుసా, ఈరోజు ఉదయమే నాకు తెలిసింది నేను కడుపుతో ఉన్నాను. అందరికంటే ముందు నీకే చెప్తున్నాను.
అంటే దీని అర్థం నా స్నేహితురాలు తల్లి కాబోతుందన్నమాట. ఈరోజు కనీసం ప్రతి స్త్రీ ఎదురు చూస్తుంటుంది. శుభాకాంక్షలు. మొదటిసారి కదా. అయినా నా మనసులో మాట చెప్పాలి అంటే నా వరకు ఇంతకంటే మంచి వార్త ఇంకొకటి ఉండనే ఉండదు. ఒక స్త్రీకి అన్నిటికంటే అతి సంతోషకరమైన విషయం తల్లి అవ్వడం. ఆయనకి విషయం తెలిసి ఉండదు కదా, ఆయన పని మీద బయటకు వెళ్లారు కదా.
నాకు తెలిసిపోయింది కాబట్టి ఆయనకు కూడా తెలియడానికి పెద్ద ఆలస్యం అవ్వదు.
మంచి విషయం చెప్పడానికి మంచి అవకాశం దక్కి తీరాలి. ఇప్పటికి కాస్త ఎదురు చూసి తీరాలి. కానీ తర్వాత ఈ విషయం వినేవాళ్ల హృదయ సంతోషంగా తేలిపోతుంది. అత్తయ్యకి ఇంకా ఈ విషయం తెలియదు కాబట్టి సరిపోయింది. ఆవిడకి తెలుసుంటే బ్రాహ్మణుణ్ణి పిలిపించి ముహూర్తాలు చూపించి రాహుకేతువుల స్థితిగతులన్నీ చూపించి ఉండేవారు.
శారద, చూస్తూ ఉండు, ఎంత ఆశ్చర్యంగా ఉందో. ఇది చాలా సంతోషకరమైన విషయం. సంతోషకరమైన విషయం చర్చించేటప్పుడు తీయటి మిఠాయిలు తినాలి, కానీ తినాలనిపించేది పుల్లటివి.
నేను పచ్చి మామిడికాయలు చింతకాయలు తెప్పించాను. కావాలంటే నువ్వు కూడా నాతో పాటు తినొచ్చు.
లేదు శారద, తినేటప్పుడు మాత్రం మనతో జీవితాంతం కలిసి ఉండే వాళ్ళతోనే కలిసి తినాలి. ఒక విషయం గురించి జాగ్రత్తగా ఉండు. ఈ విషయం ఎవరికీ తెలియడానికి వీల్లేదు, సరేనా?
లేదు లేదు, ఎవరికి ఏం చెప్పను. అయినా ఈ విషయం తెలిసినప్పుడు సంతోషానికి హద్దులే ఉండవు.
అమ్మా, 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 విజయనగరంలో నాట్యపోటీ ఏమైనా జరుగుతుందా ఏంటి? అలాగా, లామా ఈరోజు మళ్ళీ ఏదో చెయ్యకూడదని చేసి ఉంటాడు. ఇప్పటి వరకు చెయ్యని పని చేసి ఉంటాడు.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, ఈరోజు మీరు మీ తెలివిని ఉపయోగించి కేవలం ఒక కఠిన సమస్యకి పరిష్కారం చెప్పడం మాత్రమే కాదు, నిజానికి ఒక తండ్రి యొక్క చివరి కోరికను అందరికీ తెలియజేసి ఒక కుటుంబం ముక్కలు ముక్కలు కాకుండా కాపాడారు. మాకు మీరు చేసిన దానికి సంతోషంగా ఉంది. కానీ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాం రామకృష్ణ పండితులు గారు. మీరు మాకు ఒక విషయం చెప్పండి. జీవితంలో ఏ వ్యక్తికైనా దక్కే అతిపెద్ద సంపద ఏముంటుందో చెప్పండి.
మహారాజా, వజ్రాలు కాదు, వైడూర్యాలు కాదు, బంగారం కాదు, వెండి కాదు, ధనం కాదు, ధాన్యం కాదు, ఇల్లు మహలు ఏమీ కాదు. అన్నిటికంటే గొప్ప సంపద సంస్కారం.
అది మనకి మన తల్లిదండ్రులు మెండుగా ఇస్తుంటారు.
ఆయన చెప్పింది నిజమేదని. నిజమే.
ఏమిటి నిజం చెప్తున్నారు?
ఈ ప్రపంచం సంస్కారాలతోనే ముందుకు సాగుతుంది. ధనధాన్యాలు, వజ్రవైడూర్యాలు ఇవన్నీ నశించిపోతాయి. కానీ మంచి సంస్కారం ఎప్పటికీ నశించదు మహారాజా, ఎప్పటికీ నశించదు.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, మీ ఆలోచన విధానం చూస్తుంటే మాకు గర్వంగా ఉంది. పైగా నమ్మకం ఉంది, మీకు ఎప్పుడు సంతానం కలిగినా వాళ్ళు ఎంతో అదృష్టవంతులవుతారు. వారికి తండ్రిగా మీరు దక్కుతారు కదా. రామకృష్ణ పండితులు గారు, ఈరోజు ఈ రాజ్యసభలో మేము మీకొక ప్రత్యేకమైన కానుకనిస్తాము అని ప్రకటించాలనుకుంటున్నాము. అది ఏమిటంటే, మీ ఇంటి నుంచి ఎప్పుడు ఎటువంటి శుభ సమాచారం దక్కినా, అంటే ఎప్పుడైతే మీరు తండ్రి అయ్యే సమయం వస్తుందో అప్పుడు మీ ధర్మపత్ని శారద గారి సీమంతం మేము ఎక్కడ ఇదే రాజమహల్లో ఎంతో ఘనంగా జరిపిస్తాము.
ధన్యవాదాలు మహారాజా, శతకోటి ధన్యవాదాలు. దీనికంటే సౌభాగ్యకరమైన విషయం నాకింకేముంటుంది? ధన్యవాదాలు. ఓ అమ్మేశ్వరి, ఈ విధంగా కర్ర పట్టుకుని యుద్ధానికి వెళ్ళేటట్టు ఎందుకు నిలబడ్డావు? విజయనగరంలో ఏ యుద్ధం జరగబోవడం లేదు. యుద్ధం జరగడానికి నువ్వు వెళ్ళడానికి కనీసం ఏ పక్క రాజ్యం కూడా మనల్ని సహాయం కోరలేదు. ఎందుకు ఇలా నిలబడ్డావు? గుండప్ప, ఏమైంది?
అయ్యో లామా, కానీ అమ్మకి ఏమైందో తెలీదు. తనలో తనే నవ్వుకుంటుంది, తరువాత ఎగిలి గంతేస్తుంది, అప్పటికప్పుడే నాట్యం చేస్తుంది. ఇప్పటి వరకు ఒకతే మిగిలింది, చూస్తుంటే అది కూడా అయిపోతుంది.
ఏమిటది?
అలే లామా, అమ్మ మౌనవ్రతం చూస్తుంటే అది కూడా భంగమయ్యేలా ఉంది.
ఏం మాట్లాడుతున్నావు గుండప్ప?
చూడు లామా, అమ్మ మౌనవ్రతం ఆపేసిందనుకో, అప్పుడు నేను ఇక్కడ ఉండను. ఇన్ని సంవత్సరాలుగా మాట్లాడలేదు. అమ్మ గనక మాట్లాడడం మొదలు పెడితే అప్పుడు 2-3 నెలల వరకు మాట్లాడుతూనే ఉంటుంది. నేను ఇది అస్సలు భరించలేను బాబోయ్, నేను వెళ్ళిపోతాను.
ఓహో, నోర్మి నోర్మి నోర్మి. అమ్మా, ఓ అమ్మా, అమ్మా విను. అయ్యో అమ్మా, గుండప్ప ఏదేదో మాట్లాడుతున్నాడు. నువ్వు చెప్పు, ఏం జరిగింది? అయ్యో అమ్మ వినమ్మా, అమ్మ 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 నాకు తగిలేలా ఉంది. అమ్మ అమ్మ అమ్మ.
అయ్యో అమ్మా, అమ్మా అమ్మా అమ్మా, అయ్యో అమ్మేశ్వరి, అయ్యో అమ్మా అమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా. ఏం మాట్లాడుతున్నావు, ఏం అర్థం కావట్లేదు. శారద ఎక్కడుంది? సరే, నీకు పిచ్చి పట్టేసిందా? అయ్యో, నేను పిచ్చివాడిని అయిపోయానా? మనసుకి నచ్చినవి నాకు కేవలం రెండే రెండు ఇష్టం అమ్మా. ఒకటి భోజనం, రెండు నిద్ర. పిల్లలా? లేదు లేదు లేదమ్మా, ఎవరి పిల్లల్ని ఇక్కడికి తీసుకురావద్దు. వాళ్ళు రాత్రంతా గోల గోల చేస్తుంటారు, నా నిద్రంతా భంగం అయిపోతుంది. కడుపా? ఏంటి ఇన్ని లడ్డూలు తింటే కడుపు రాకేమవుతుంది మరి? తక్కువ లడ్డూలు తిను. శారద కడుపా? అమ్మా, శారదకి కడుపు, చేతులు, కాళ్ళు, ముక్కు, చెవులు, మెడ అన్నీ ఉన్నాయి. శారద కడుపుతో ఉందా? ఇదిగో ఏమంటుందా? నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా. నేను చెప్పేది నిజమా గుండప్ప? అమ్మ చెప్పేది నిజమా? అంటే నేను తండ్రిని కాబోతున్నానా? నువ్వు నానమ్మ కాబోతున్నావా? అయ్యో అమ్మా, నువ్వు నానమ్మ కాబోతున్నావు. <laughs> గుండప్ప రా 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 రా, నువ్వు కూడా బాబాయ్ అవబోతున్నావు. <laughs> నేను తండ్రిని కాబోతున్నాను, నేను తండ్రిని కాబోతున్నాను. <laughs> ఏ అమ్మా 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 అమ్మా, నా మనసు ఏం చెప్తుందో తెలుసా? ఈ విషయం నువ్వు నాకు సైగలతో కాకుండా మాట్లాడి చెప్పుంటే ఇంకా బాగుండేదని. నేను శారద మీద కోపంగా ఉన్నాను. తను అందరికంటే ముందు ఈ విషయం నాకు చెప్పాలి కదా, కానీ నీకు చెప్పింది చూడు.
శారద అమ్మకి విషయం చెప్పలేదు. అమ్మ చాటుగా నిలబడి ఈ విషయం వినింది. శారద ఇంకా తన స్నేహితుల మాటలు.
ఓ
సరే అమ్మా, ఇక నేను వెళ్ళొస్తాను. ప్రణామాలు.
క్షమించండి, నా భార్య శారద స్నేహితురాలు గారు, మిమ్మల్ని ఓ విషయం అడగాలి.
అడగండి.
అది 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 గర్భవతి అనే విషయం నిజమేనా?
అవునండి. మీకెలా తెలిసింది?
అరే, ఇలాంటి విషయాలు ఎవరైనా చెప్పాలా ఏమిటి? మొహం మీదే రాసి ఉంటాయి ఇలాంటివి. అమ్మా!
ఓరి దేవుడా, రామా, నువ్వు తండ్రివి కాబోతున్నావా?
అవును బంధు, అవును. నా జీవితంలో మొట్టమొదటిసారి సంతోషంతో దీన్ని నమ్మాలనున్నా నమ్మలేకపోతున్నాను.
అవును రామా, భార్య తన నోటితో ఈ విషయం చెప్పేంత వరకు అస్సలు నమ్మకం కుదరదు.
నేను కూడా చూస్తాను ఎంతకాలం చెప్పకుండా ఉంటుందో. తన నోటితో చెప్పకపోవచ్చు, కానీ కడుపు ఏదో రోజు చెప్తుంది కదా.
అది సరే రామా, ఇది నీకు నీ భార్యకి సంబంధించిన విషయం. రామా, నా తరపున నీకు చాలా శుభాకాంక్షలు. చూడు రామా, నేను నీకు అందరికంటే ముందు శుభాకాంక్షలు చెప్పాను. అందుకే రేపు ఉదయం నువ్వు నాకు అన్నిటికంటే ముందు శుద్ధమైన ఆవు నూనె రాయాలి.
తప్పకుండా.